హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Alekhya world. ఈరోజు ఈ వీడియోలో అవతార్ మెహర్ బాబా వారి రెండు వందల యాభై తొమ్మిదవ మెహర్ ప్రేమిక సహవాస్ మెహర్స్థాన్ కొవ్వూరులో జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని చల్లపల్లి సెంటర్ వారు నిర్వహించడం అయితే జరిగిందండి మెహర్స్థాన్ కొవ్వూరులో. ఈ వీడియో ద్వారా ఆ కార్యక్రమాన్ని నేను మీకు చూపించబోతున్నాను, చూడండి.
అవతార పురుషుడా శ్రీ మెహర్ బాబా, అవతార పురుషుడా శ్రీ మెహర్ బాబా, అందించుము స్వామి నీకు సుస్వాగతం, అందించుము స్వామి నీకు సుస్వాగతం, అందుకొని దీవించి మమ్మాదరించు అవతార పురుషుడా శ్రీ మెహర్ బాబా.
ఓ దివ్యమూర్తి ఈశా,
రాముడిగా కృష్ణుడిగా
జోరాష్ట్రుడు బుద్ధుడు జీసస్గా
మహమ్మదుగా జనించి
మెహర్ కదామన్ అందించిన అవతార పురుషుడ శ్రీ మెహర్ బాబా, అందించుము స్వామి నీకు సుస్వాగతం. అవతార పురుషుడ శ్రీ మెహర్ బాబా.
ఓ భక్త మందార ఓ పావనాత్మ, సర్వజనులను నీవు ఒక త్రాటిపై నడిపి
ఓ భక్త మందార ఓ పావనాత్మ, సర్వజనులను నీవు ఒక త్రాటిపై నడిపి సప్తవర్ణ పతాక సంకేతమందించి అందరినీ ఆనందతోలూగించిన అవతార పురుషుడ శ్రీ మెహర్ బాబా, అందించుము స్వామి నీకు సుస్వాగతం. అవతార పురుషుడ శ్రీ మెహర్ బాబా. ఓ దివ్య సంహార ఓ పరంజ్యోతి, మంత్రాల తంత్రాల చాదసాలను పెంచి
ఓ దివ్య సంహార ఓ పరంజ్యోతి, మంత్రాల తంత్రాల చాందసాలను పెంచి
పూజాది వ్రతముల మతవాదమును త్రుంచి
పూజాది వ్రతముల మతవాదములు తుంచి
మధురామృతమైన ప్రేమనే పంచిన అవతార పురుషుడ శ్రీ మెహర్ బాబా, అందించుము స్వామి నీకు సుస్వాగతం. అందుకొని దీవించి మమ్మాదరించు అవతార పురుషుడ శ్రీ మెహర్ బాబా, అవతార పురుషుడ శ్రీ మెహర్ బాబా, అవతార పురుషుడా శ్రీ మెహర్ బాబా.
ఒక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు
మెహర్ బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. మెహర్
బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా,
మా నాన్న అన్నీ నీవేనయ్యా,
అమ్మా అయ్యా అన్నీ నీవేనయ్యా.
మా అయ్యా అన్నీ నీవేనయ్యా.
అయ్యా అని ఒక్కసారి పిలవాలయ్యా,
అయ్యా అని ఒక్కసారి పిలవాలయ్యా,
నిన్ను అయ్యా అని ఒక్కసారి పిలవాలయ్యా. నిన్ను
అయ్యా అని ఒక్కసారి పిలవాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. సాయి నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
నిన్ను చూపి మా అమ్మ నన్ను వదిలి వెళ్ళింది,
చూపి మా అమ్మ నన్ను వదలి వెళ్ళింది,
నీ సేవలు చెయ్యాలని బుద్ధులెన్నో నేర్పింది.
నీ సేవలు చేయాలని బుద్ధులెన్నో నేర్పింది.
నిన్ను చూపి మా అమ్మ నన్ను వదిలి వెళ్ళింది,
చూపి మా అమ్మ నన్ను వదలి వెళ్ళింది,
నీ సేవలు చెయ్యాలని బుద్ధులెన్నో నేర్పింది.
నీ సేవలు చేయాలని బుద్ధులెన్నో నేర్పింది.
కన్నీళ్లను తుడిచేవని కథలెన్నో చెప్పింది.
నీళ్లను తుడిచేవని కథలెన్నో చెప్పింది. మీరు బాబా బాబా
కన్నీళ్లను తుడిచేవని కథలెన్నో చెప్పింది.
నీళ్లను తుడిచేవని కథలెన్నో చెప్పింది.
నన్ను వదలి నీవక్కడ మరుగైతే ఎట్లయ్యా?
నువ్వు వదలి నీవక్కడ మరుగైతే ఎట్లయ్యా?
నన్ను వదలి నీవక్కడ మరుగైతే ఎట్లయ్యా?
నువ్వు వదలి నీవక్కడ మరుగైతే ఎట్లయ్యా?
క్షణమైనా నిన్ను వీడి నేను ఉండలేనయ్యా.
క్షణమైనా నిన్ను వదిలి నేనుండాలేను.
ఒక్క క్షణమైనా నిన్ను వీడి నేను ఉండలేనయ్యా.
క్షణమైనా నిన్ను విడచి నేనుండాలేనయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. మెహరు బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
జగమంతా నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
జగమంతా నీ కోసము ఎదురు చూస్తూ ఉన్నారు.
జనులంతా నీ సేవలనే చేస్తూ ఉన్నారు. జనులంతా
నీ సేవలనే చేస్తూ ఉన్నారు.
బాబా జగమంతా నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
జగమంతా నీ కోసము ఎదురు చూస్తూ ఉన్నారు.
జనులంతా నీ సేవల
సేవలనే చేస్తూ ఉన్నారు.
బాధలను తీర్చేటి బంధువు నీవన్నారు.
బాధలను తీర్చేటే బంధువు నీవన్నా.
మా బాధలను తీర్చేటి బంధువు నీవన్నారు.
బాబా మేరు బాబా బాబా బాధలను
తీర్చేటి బంధువు నీవన్న, మా బాధలను తీర్చేటి బంధువు నీవన్న. నన్ను వదలి నీవక్కడ మరుగైతే ఎట్లయ్యా?
వదలి నీవక్కడ మరుగైతే ఎట్లయ్యా?
నన్ను వదలి నీవక్కడ మరుగైతే ఎట్లయ్యా?
వదలి నీవక్కడ మరుగైతే ఎట్లయ్యా?
క్షణమైనా నిన్ను వీడి నేనుండలేనయ్యా.
క్షణమైనా నిన్ను విడచి నేను,
ఒక్క క్షణమైనా నిన్ను వీడి నేనుండలేనయ్యా.
క్షణమైనా నిన్ను విడచి నేనుండలేను. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
మనసులోని బాధ నీకు చెప్పాలయ్యా.
హరే మెహర్ హరే మెహర్ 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 హరే హరే, హరే బాబా హరే బాబా మెహర్ బాబా హరే హరే.
హరే బాబా హరే బాబా
హరే మెహర్ హరే మెహర్ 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 హరే హరే, హరే బాబా హరే బాబా మెహర్ బాబా హరే హరే. హరే మెహర్ హరే మెహర్ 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 హరే హరే, హరే బాబా హరే బాబా మెహర్ బాబా హరే హరే. హరే మెహర్ హరే మెహర్ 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 హరే హరే, హరే బాబా హరే బాబా మెహర్ బాబా హరే హరే. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. మే
బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
నీకు చెప్పాలయ్యా అవతార్ మెహర్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి.